కాజీపేట పట్టణాన్ని వీలైనంత త్వరలో అభివృద్ధి చేస్తానని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి హామీ ఇచ్చారు కాజీపేట చౌరస్తాలో అరవై రెండవ మరియు అరవై మూడవ డివిజన్లో సంయుక్త కాజీపేట పోలీస్ స్టేషన్ నుండి సోమిడి బుడ్రాయి వరకు అరవై ఫీట్ల రోడ్లు డివైడర్ ద్వారా ఇరువైపులా లైటింగ్స్ కాజీపేట నుండి సోమిడి వరకు నూతనంగా వాటర్ పైప్ లైన్ల అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ అరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ సయ్యద్ విజయశ్రీ రజాలి శంకుస్థాపన చేశారు కాజీపేట అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డికి డివిజన్ వాసులు ఘనస్వాగతం పలికారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కాజీపేట అభివృద్ధికి నోచుకోలేదని ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక రంగాల్లో హన్మకొండ జిల్లా కాజీపేట పట్టణం అభివృద్ధి చెందుతుందని కాంగ్రెస్ పార్టీతోటే అభివృద్ధి సాధ్యమని కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ అని వీలైనంత త్వరలో అనేక రంగాల్లో మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అజీజ్ ఖాన్ నేతలు తాడిశెట్టి విద్యాసాగర్ నలుబూల సతీష్ రావుల సదానందం రమణారెడ్డి సుంచు అశోక్ కుమార్ బంక సంపత్ అంకుష్ రెహమతుల్లా తదితరులు పాల్గొన్నారు అరవై రెండవ డివిజన్లో కాజీపేట్ పోలీస్ స్టేషన్ నుంచి సోమిడి ఉన్నటువంటి పనిలో భాగంగా ప్రారంభించడం జరిగింది మరి మేము మాట ఇస్తే మాట తప్పం అనడానికి ఇదే నిదర్శనం పనులు తక్షణం అమలు చేయాలి వాటిని కొబ్బరికాయలకు శిలాఫలకాలకే పరిమితం కాకుండా అక్కడ ఉండి పర్యవేక్షిస్తూ మా యొక్క కార్పొరేటర్లు కానివ్వండి మా యొక్క అధికార ప్రతినిధులు కానివ్వండి అందరూ కూడా వీటిని పర్యవేక్షిస్తూ పనులను చక్కా చక్క చేయటం ఈరోజు అరవై రెండో డివిజన్లో కార్పొరేటర్ చెక్కలో రవి గారు అదే అరవై మూడో డివిజన్ విజయశ్రీ గారు వీళ్ళందరి పర్యవేక్షణలో వర్క్లన్నీ ఇక్కడ సుమారు నాలుగు వర్క్లు ఇక్కడిక్కడే ప్రారంభించడం జరిగింది మూడు కోట్ల రూపాయల వర్క్లు త్వరలో కంప్లీట్ చేయాలని అదే ఎస్సీ కాలనీలో బోర్ కానీ శ్మశాల వాటిక కానీ చర్చ్ కానీ కమ్యూనిటీ హాల్ కానీ వీటి ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది ఎలక్షన్ ఫోర్ రాబోతుంది కాబట్టి ఈ రెండు నెలల సమయాన్ని కూడా వృధా చేయకుండా ఉండటానికే ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది అభివృద్ధిలో ప్రత్యేక దృష్టి సారిస్తా అని చెప్పినా దాని మీద చేస్తున్నాను దయచేసి మీరందరూ కూడా ప్రలోభాలకు లొంగకుండా ఎక్కడ మాయ మాటలు చెప్పుకుంటా కులాలు మతాలు ప్రాంతాలను రెచ్చగొట్టే పార్టీల మాటలను నమ్మకుండా అభివృద్ధి ఏ పార్టీ అయితే చేస్తుందో ఆ పార్టీకి మాత్రమే ఓటు వేయండి పట్టం కట్టండి గతంలో కట్టినారు మేము దాన్ని నిలబెట్టుకోవడానికి గెలిచినాక కూడా నెక్స్ట్ డేకేలే ప్రజల్లో తిరుగుతూనే ఈ ఆటి వరకు కూడా తిరుగుతూనే ఉన్నాం అందరం కలిసి కాబట్టి మీరు అందరూ మరోసారి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి ఏదో ఛాయ్ వాళ్ళ ఛాయ్ బేచా అన్నట్టు ఎల్ఐసి బేచా బిఎస్ఎన్ఎల్ బేచా రైల్వే బేచా ఏ సో బేస్ దేవుతా కాబట్టి దయచేసి ఆలోచించి లేకపోతే ఏం చేస్తావు ఎలక్షన్లు గుర్తు రాగానే చేసినా చెప్పుకోడానికి ఏమి పాకిస్తాన్ అంటూ లేకపోతే కాశ్మీర్ అంటూ లేకపోతే రాముడు అంటాడు అంటే ఎవరికి భక్తి లేదు మనకి భక్తి లేదు అందరికీ ఉన్నది కదా కాబట్టి అట్లాంటి వాటిని మేము ఏమి చేసినామో చెప్పుకోండి ఓటు అడగండి మేము వంద చెప్తాం అడగటానికి కాబట్టి ప్రజలు కూడా ఆలోచించి